AP deputy CM Pawan Kalyan ప్రాయశ్చిత్త దీక్ష విరమించారు. 11 రోజుల పాటు దీక్షలో ఉన్న ఆయన తిరుమల శ్రీవారి చెంత దీక్షను విరమించారు. తిరుమల వెంకటేశ్వరుణ్ణి దర్శించుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ తన ప్రాయశ్చిత్త దీక్షను విరమించారు. అనంతరం ఆయన లడ్డు, వెంగమాంబ అన్నదాన సత్రాలను పరిశీలించారు. ఇవాళ రాత్రి కూడా ఆయన తిరుమలలోనే బస చేయబోతున్నారు. రేపు జనసేన సభలో పాల్గొంటారు పవన్ కళ్యాణ్. కల్తీ నెయ్యి అపచారానికి ప్రాయశ్చిత్తంగా పవన్ కళ్యాణ్ సెప్టెంబర్ 22 నుంచి 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. గుంటూరు జిల్లా నంబూరులోని శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీక్ష చేపట్టారు పవన్ కళ్యాణ్. దీక్ష విరమణ కోసం తిరుమల కొండకు వెళ్లారు. స్వామివారిని దర్శించుకుని దీక్షను విరమించబోతున్నారు పవన్ కళ్యాణ్. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమల నుంచి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas, AP deputy CM Pawan Kalyan Tirumala Venkateswara స్వామిని దర్శించుకున్న అనంతరం ప్రాయశ్చిత్త దీక్షను విరమించారు. అప్డేట్స్ ఏంటి?
Jhansi Rani, Pawan Kalyan, deputy CM Pawan Kalyan కాసేపటి క్రితము తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రాయశ్చిత్య దీక్ష ఏదైతే ఉందో దాన్ని విరమించారు కూడా. ఇద్దరు కుమార్తెలతో కలిసి ఆయన ఈరోజు ఉదయం VIP break దర్శనంలో స్వామివారిని దర్శించుకున్నారు. దాదాపు అరగంటకు పైగా ఆయన ఆలయంలో గడిపారు. ఆ తర్వాత వెలుపలకు వచ్చి అన్నప్రసాద కేంద్రం ఏదైతే తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం ఉందో అక్కడికి చేరుకొని అన్నప్రసాదం వితరణ తీరును, అదేవిధంగా అన్నప్రసాద వండే విధానాన్ని ఇవన్నీ కూడా పరిశీలించారు. భక్తుల నుంచి కూడా కాస్త ఫీడ్బ్యాక్ తీసుకున్న పరిస్థితి అయితే నెలకొంది. అక్కడి నుంచి కూడా ఆయన నేరుగా తాను బస చేసిన గాయత్రి సదన్ అతిథి గృహానికి చేరుకున్నారు. అంటే ఇవాళ లడ్డు కౌంటర్లు కావచ్చు, ఇతర క్యూ లైన్లు పరిశీలిస్తారని కూడా ముందుగానే ప్రకటించారు. అయితే అవేమీ లేకుండా ఆయన నేరుగా అతిథి గృహానికి వెళ్ళిపోయారు. అతిథి గృహంలో విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు రాత్రి కూడా ఆయన తిరుమలలోనే బస చేస్తారు. రేపటి రోజున కార్యక్రమాలు ఎలా ఉంటాయన్నది వేసి చూడాలి. రేపు ముఖ్యంగా తిరుపతిలో వారాహి బహిరంగ సభ ఒకటి ఏర్పాటు చేశారు. ఆ సభకి రేపు సాయంత్రం 5 గంటల ప్రాంతంలో హాజరవుతారు. అంతవరకు తిరుమలలోనే ఉంటారా లేదా అన్నది వేచి చూడాలా. తర్వాత సభ అనంతరం ఆయన నేరుగా విజయవాడకి వెళ్లనున్నారు. మొత్తంగా తిరుమలలో ఆయన ప్రాయశ్చిత్య దీక్షను విరమించారు. ఏదైతే నెయ్యిలో అనిమల్ ఫ్యాట్స్ కలిసి ఆ అపచారం జరిగిందని ల్యాబ్ రిపోర్ట్స్ రావడంతో ఆయన వెంటనే ప్రాయశ్చిత్యంగా దీక్షను 11 రోజుల క్రితం చేపట్టారు. తిరుమలలో తన దీక్షను విరమిస్తానని కూడా గతంలోనే ప్రకటించారు. నిన్నటి రోజున తిరుమలకు ఆయన కాలినడకన తిరుమలకు చేరుకొని రాత్రి తిరుమలలో బస చేసి ఈరోజు ఆలయానికి చేరుకొని అక్కడ తన దీక్షనైతే విరమించారు ఝాన్సీ రాణి.
అలాగే శ్రీనివాస్, వారాహి బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయబోతున్నారు కదా, అందుకు సంబంధించిన ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి? అలాగే పవన్ కళ్యాణ్ తో పాటు ఎవరెవరు ఈ సభకు హాజరయ్యే అవకాశం కనిపిస్తోంది?
అంటే తిరుపతిలో ప్రధానంగా జ్యోతిరావు పూలే ప్రాంగణ అంటే సర్కిల్ వద్ద ఈ బహిరంగ సభ ఏర్పాటు చేస్తారు. రేపటి రోజున ఈ సభకు సంబంధించి ఇప్పటికే తిరుపతిలోని జనసేన నాయకులు ఇటు హరిప్రసాద్ కావచ్చు, కిరణ్ రాయల్ కావచ్చు, తిరుపతి ఎమ్మెల్యే వారు కూడా ఈ సమావేశానికి ఈ సభకు సంబంధించిన ఏర్పాట్లను ఆరణి శ్రీనివాసులు వీళ్ళందరూ కూడా పరిశీలిస్తున్న పరిస్థితి. ఇటు తన కూటమి భాగస్వాములైన బీజేపీ, ఇటు టీడీపీ వాళ్ళ సహకారంతో కూడా ఈ సభను విజయవంతం చేయాలని జనసేన భావిస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ రేపు సభలో టీటీడీ సంబంధించి అనేక విషయాలు కూడా మాట్లాడే అవకాశం ఉంది. అదేవిధంగా జనసేన డెవలప్మెంట్స్ ఇవన్నీ కూడా మాట్లాడే అవకాశాలు అయితే కనపడుతున్నాయి ఝాన్సీ రాణి.
అలాగే శ్రీనివాస్, మనం చూస్తే సుప్రీంకోర్టులో కేసు ఉన్నందువల్ల సిట్ దర్యాప్తు కూడా ఆపేసింది లడ్డూ కల్తీకి సంబంధించిన అంశంపై. దీనిపై కొన్ని కామెంట్స్ చేస్తారని మనం అనుకోవచ్చా పవన్ కళ్యాణ్?
అంటే ముఖ్యంగా రేపటి రోజున సిట్టుకు సంబంధించి ఇటు నెయ్యి కల్తీకి సంబంధించి సుప్రీంకోర్టులో హీరింగ్ అనేది రేపటి రోజున అంటే వాయిదా ఉంది. రేపటి రోజు దీని మీద కోర్టులో అంటే సుప్రీంకోర్టులో సర్వోన్నత న్యాయస్థానంలో ఎటువంటి తీర్పు వ్యాఖ్యలు వస్తాయని పలువురు ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి. అప్పటి వరకు కూడా సిట్టు దర్యాప్తును ఆపివేస్తున్నట్లు నిన్ననే డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో రేపటి రోజున ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఈ సిట్టు పైన, అదే సిట్టుకు సంబంధించి దర్యాప్తు మీద, అదేవిధంగా ఈ వీటి మీద అంతా కూడా కాస్త మాట్లాడే అవకాశం అయితే కనపడుతుంది. ముఖ్యంగా నెయ్యిలో జరిగిన అపచారానికి సంబంధించి కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేసే అవకాశం కనపడుతుంది Jhansi Rani.
Right, thank you Srinivas. Tirumala శ్రీవారి దర్శనం కోసం పవన్ కళ్యాణ్ తన ఇద్దరు కూతుళ్లతో కలిసి వచ్చారు. తన కూతుళ్లతో కలిసి శ్రీవారిని దర్శించుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్ చిన్న కుమార్తె పలీనా అంజలి కొణిదెలను మొదటిసారి శ్రీవారి దర్శనానికి తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా ఆమెకు డిక్లరేషన్ ఇప్పించారు. టీటీడీ ఉద్యోగులు తీసుకొచ్చి ఇచ్చిన డిక్లరేషన్ పత్రాలపై కుమార్తె పలీనా అంజలితో సంతకాలు చేయించారు. అయితే పలీనా మైనర్ అయినందువల్ల తండ్రిగా పవన్ కళ్యాణ్ కూడా ఆ పత్రాలపై సంతకాలు చేశారు.
తిరుమల శ్రీవారి దర్శనం కోసం పవన్ కళ్యాణ్ తన ఇద్దరు కూతుళ్లతో కలిసి వచ్చారు. తన కూతుళ్లతో కలిసి శ్రీవారిని దర్శించుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్ చిన్న కుమార్తె పలీనా అంజలి కొణిదెలను మొదటిసారి శ్రీవారి దర్శనానికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఆమెకు డిక్లరేషన్ ఇప్పించారు. టీటీడీ ఉద్యోగులు తీసుకొచ్చి ఇచ్చిన డిక్లరేషన్ పత్రాలపై కుమార్తె పలీనా అంజలితో సంతకాలు చేయించారు. అయితే పలీనా మైనర్ అయినందువల్ల తండ్రిగా పవన్ కళ్యాణ్ కూడా ఆ పత్రాలపై సంతకాలు చేశారు.